నమస్తే అండి jayaprada గారు.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
jayaprada గారు, వివిధ రాశులలో పుట్టిన వారి లక్షణాలు ఎలా ఉండే అవకాశం ఉంటుంది, అలానే వాళ్ళు పాటించాల్సిన నియమ నిబంధనలు కావచ్చు, చక్కటి పరిష్కార మార్గాలు కావచ్చు తెలియజేస్తూ మనం వీడియోస్ చేస్తున్నాం. ఈ ఎపిసోడ్లో మిథున రాశి గల వారి లక్షణాలు ఏ విధంగా ఉండే అవకాశం ఉందండి, అమ్మాయిలకి అబ్బాయిలకి?
తప్పకుండా. సో, మిథున రాశి అంటే ఏంటంటే తెలివైన వాళ్ళు అని అర్థం. ఈ రాశి వాళ్ళు. అంటే ఏ పని ఎప్పుడు ఎలా చేయాలో బాగా తెలివి తెలిసిన వాళ్ళు చేయగలిగితే చక్కగా చేసేస్తారు. చేయలేకపోతే దాన్ని ఎలా తప్పించుకోవాలో తెలిసిన వాళ్ళు.
ఓ నేర్పరులు.
మామూలుగా కాదు. చాలా స్మార్ట్ అనమాట. చాలా స్మార్ట్ పీపుల్ అనొచ్చు వీళ్ళని. సో, పనిని ఒళ్ళు వంచి కష్టపడే తత్వం ఉంది. అలా ఒళ్ళు వంచకుండా బ్రెయిన్ యూజ్ చేసి కష్టపడే తత్వం కూడా ఉంది వీళ్ళకి. సో, రెండు రకాలుగా ఉంటుంది. ద్విస్వభావ రాశి. అందువల్ల ఏంటంటే మిథున రాశిలో బుధుడు అధిపతి ఈ రాశికి. దానివల్ల ఏంటంటే బుద్ధి బాగా ఉపయోగిస్తారు వీళ్ళు. అంటే వీళ్ళ తెలివితేటలు చాలా బాగుంటాయి. ఎవరినైనా సరే నొప్పించకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడంలో వీళ్ళు నేర్పులు అనమాట.
ఓకే, వాళ్ళకి అది రాదు అని అనుకుంటే దాన్ని కామ్గా సైడ్ అయిపోవడం కూడా తెలుసు.
చాలా చక్కగా. సో, వీళ్ళు ఏంటంటే ఎవరిని బాధ పెట్టకుండా వాళ్ళ పని వాళ్ళు సవ్యంగా చేసుకోవాలి. ఆ విషయం వీళ్ళకి ముందు మెయిన్ మిథున రాశి వాళ్ళకి. రెండోది ఏంటంటే మొహమాటం ఉంటుంది. అది బయటకు ఎక్స్ప్రెస్ చేయరు. మాకు మొహమాటం ఉందని. దాన్ని ఎలా ఒకలా మైనస్ చేసుకొని బయటకు వచ్చేస్తుంటారు విషయాలు. సో, ఏ విషయాల్లోనే ఏ బంధంలోనే వీళ్ళు కంప్లీట్గా ఇన్వాల్వ్ అయి ఉండరు.
ఓకే,
ఏ విషయమైనా సరే. సో, అది మ్యారేజ్ విషయం అవ్వచ్చు, పిల్లల విషయం అవ్వచ్చు. పిల్లలు బుద్ధిగా వీళ్ళతో హ్యాపీగా ఉంటే పిల్లల్ని బాగా చక్కగా చూసుకుంటారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే సరే నాన్న మీ ఇష్టం వచ్చినట్టు మీరు దెబ్బ తగిలితే నొప్పి వస్తే మీకే తెలుస్తుంది కదా విషయం, నేను చెప్పి బాధపడడం ఎందుకు అని చెప్పి వెంటనే వీళ్ళు వదిలేస్తుంటారు. సో, దానివల్ల కూడా వీళ్ళకి అంటే జనరల్గా వీళ్ళతో ఏంటంటే ఏ విషయమైనా సరే ఒక లెక్కలతో డీల్ చేసే విధానం అనమాట. సో, వీళ్ళు బయటికి కమర్షియల్గా కనిపించవచ్చు, కమర్షియల్ అనుకోవచ్చు, కానీ కమర్షియల్ అనేది ఏం లేదు. వాళ్ళ రోజు అందరూ కమర్షియలే. కాకపోతే మిథున రాశి వాళ్ళది ఏంటంటే పద్ధతి కంప్లీట్గా ఏంటంటే నేను ఇంతవరకు చేయగలను, ఇంతే చేస్తాను. ఒకవేళ కాదు కూడదు అంటే నువ్వు చేసి చూపించు సింపుల్గా.
అంతే, సింపుల్.
సో, ఈ పనిలో వీళ్ళు చాలా నిష్ఠానిష్టు, చాలా మామూలుగా కాదనమాట, సూపర్గా పని చేస్తారు వీళ్ళు. సో, వ్యాపార విషయంలో కానీ ఉద్యోగాల విషయంలో కానీ. కాకపోతే వ్యాపారం అనేది వీళ్ళు అనేక రకాల ఐడియాస్ ఉంటాయి, కానీ చాలామందికి ఏంటంటే అదృష్టం బాగా కలిసి రాదు.
కలిసి రాదు.
అందువల్ల వాళ్ళు ఐడియాస్ ఉంటాయి, చాలా తక్కువ మంది సక్సెస్ అవుతారు, మిగతా వాళ్ళందరూ ఇబ్బంది పడతారు. సో, వాళ్ళ ఐడియాస్ పక్క వాళ్ళకి ఉపయోగపడతాయి, వాళ్ళకి యూజ్ అవుతాయి, వాళ్ళు వాడుకుంటుంటారు. వీళ్ళకి డబ్బులు అనేది రావు. ఎందుకు రావు అంటే వీళ్ళకి కొంచెం మొహమాటం ఉంటుంది. సో, వీళ్ళు అన్ని విషయాలు చెప్పాం కదా, అన్నీ హెల్ప్ చేసాం కదా, వాళ్ళు ఏదో మనకి షేర్ ఇస్తారులే అనుకుంటారు. వాళ్ళు అంత హ్యాపీగా, వీళ్ళంత తెలివిగా అంటే వాళ్ళు అంత తెలివిగా చూపించి వెళ్ళిపోతుంటారు. సో, అలాంటి విషయాలు వీళ్ళు మోసపోతారు, ఇబ్బంది పడతారు. సో, ఇలాంటివి ఇబ్బందులు వీళ్ళకి ఎప్పుడు మిథున రాశి వాళ్ళకి ఉన్నాయి. అమ్మాయిల విషయం వచ్చినప్పటికీ బాగా పూజలు పునస్కారాలు చేయడంలో ఫస్ట్ ఉంటారు అమ్మాయిలు. కొంతమంది అమ్మాయిలు అసలు పూజలే చేయరు. పూజ, దేవుడు, భక్తి అది ఏమంటారు, ద్విస్వభావం అంటే రెండు రకాల స్వభావాలు.
అయితే ఎక్కువ ఉంటుంది, లేకపోతే ఉండదు.
ఒక అమ్మాయిలు అంటే ఒక బ్యాచ్ అమ్మాయిలు చక్కగా పూజ పునస్కారాలు, అసలు ఇంత భక్తి ఉంటుందో ఆడపిల్లలకి, ఆడపిల్లలు ఇంత పద్ధతిగా ఉంటారా అని అనిపిస్తుంది. ఒక పిల్ల మిగతా ఒక బ్యాచ్ పిల్లలు అస్సలు అసలు పూజ తెలియదు, భక్తి తెలియదు, అసలు ఏమీ తెలియదు. వాళ్ళు పేరెంట్స్ కూడా ఎదిరించి మాట్లాడతారు, అవసరమే లేదని చెప్పేసి. సో ఈ రెండు రకాల పద్ధతులు ఈ మిథున రాశిలో ఉన్నారు. అలాగే అబ్బాయిలు పద్ధతిగా చక్కగా అన్ని పనులు చేసేవాళ్ళు ఉన్నారు, ఏ పని చేయకుండా బద్ధకస్తులు ఉన్నారు.
రెండు రకాల మనుషులు కూడా ఉంటారు.
రెండు రకాలు కదా. సో చాలా వరకు పొద్దు వస్తుంది అంటే చాలా మంచి నైట్ అంతా ఏదో పెద్ద పని చేసే వాళ్ళ నైట్ అంతా లేచి ఉండి పొద్దున్న ఏ మధ్యాహ్నానికి లేవడం. సో నైట్ అంతా ఏం చేస్తాను, నాకు నైటే నిద్ర పట్టదు, నేను నైట్ వర్క్ చేస్తానంటారు.
ఓకే.
ఏం వర్క్ చేస్తానంటే తెలియదు. సో ఇందాక మీకు ఫస్ట్ మొదలు చెప్పాను, తప్పించుకునేవాళ్ళు, పని చేసేవాళ్ళు. సో ఈ రెండు రకాలు ఈ మిథున రాశిలో ఉంటారు.
ఓకే.
కొంతమంది బాగా పనిచేస్తారు, చాలా స్మార్ట్ వర్క్ చేస్తారు, అన్ని బాధ్యతలు తీసుకుని అన్ని విషయాల్లో అన్ని ఇన్వాల్వ్ ఉంటారు. కొంతమంది అస్సలు ఉండరు. సో రెండు రకాలైన పద్ధతులు, రెండు రకాలైన మనుషులు, రెండు రకాలైన నాలుకలు కూడా ఉన్నాయి మనుషులు వాటి మిథున రాశి వాళ్ళు.
ఓకే. మరి మిథున రాశి గల వారు పాటించాల్సిన నియమ నిబంధనలు ఏం చెప్తారు?
జనరల్గా మిథున రాశి అంటే బుధుడు అధిపతి. సో బుధుడు అనగానే ఏంటంటే మనం ఏ విషయమైనా సరే ఆయనకి ఏంటంటే బుధుడికి ఉన్న కారకత్వం ఏంటంటే ఏ విషయమైనా ఎవరిని హేళన చేసి మాట్లాడకూడదు, ఎవరిని తక్కువ చేసి మాట్లాడకూడదు, తర్వాత అబద్ధాలు ఆడకూడదు. సో అబద్ధాలు ఆడినా, సరదాగా ఏడిపించినా, తర్వాత ఆట పట్టించినా ఇలాంటి విషయాల్లో ఆయన చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు. అలా ఎవరైనా చేస్తే వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు బాగా పెడతాడు, మామూలుగా ఉండదు, చాలా ఇబ్బంది పడతారు. చాలామందికి ఏంటంటే పర్సనాలిటీస్ ఎదుగుతాయి కానీ బ్రెయిన్ ఎదగదు. దానికి కారణం బుధుడి కారకత్వం. అంటే వాళ్ళ జాతకంలో ఉండే ఆలోచన, వాళ్ళ జాతకంలో ఉండే లగ్నాలు బట్టి వీళ్ళకి యోగాలు అనమాట. సో హైఫైలో ఉండే పిల్లలు ఉన్నారు, తక్కువ లో ప్రొఫైల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. దేనికంటే మిథున రాశిలో ఉన్న లక్షణం అది. సో వీళ్ళు ఈ పనులు చేయకూడదు.
ఓకే.
పొరపాటున వాళ్ళకి ఒక అలవాటు ఉంటే అలా ఏడిపించడం సరదాగా, వాళ్ళు ఏడిపించే వరకు వీళ్ళు ఏడిపిస్తారు సరదాగా, వాళ్ళ దెబ్బకి వాళ్ళు ఏడవాలి ఖచ్చితంగా, అంతలాగా కామెంట్ చేస్తుంటారు.
అవును.
అలా ఏడిపిస్తే వీళ్ళకి అది వీళ్ళకి శిక్షగా పడుతుంది.
ఓకే. సో అట్లా జస్ట్ ఫర్ ఫన్ లా కూడా చేయకూడదు.
జస్ట్ ఫర్ ఫన్ కాదు, కొంతమంది ఖచ్చితంగా వాళ్ళ అవతల వాళ్ళకి కళ్ళలో నీళ్ళు వచ్చే వాళ్ళకి చేస్తారు. అలాంటి పనులు వీళ్ళు అసలు చేయకూడదు.
ఓకే.
సరదాగా అది వీళ్ళు మామూలుగా మొహమాటస్తులు, ఎవరిని ఏమనరు. కొంతమంది సరదాగా ఏడిపిస్తారు. ఆ ఏడిపించడంలో ఎక్కువసేపు ఏడిపిస్తారు. ఓ నమ్మించడం అంటే వాళ్ళు నమ్మి దెబ్బకి ఏడ్చే వరకు చేస్తారు చూడు, అలాంటి పనులు వీళ్ళు చేయకూడదు. అంటే ఇప్పుడు కొత్తగా వచ్చేది ప్రాంకులు అవి ఇవి అని చెప్పేసి అలాంటి పనులు వీళ్ళు అసలు జోలికి వెళ్ళకూడదు.
అవునవును, వెళ్ళకూడదు.
వెళితే వాళ్ళకి పెద్ద ప్రాబ్లం.
ఇప్పుడు మిథున రాశి గల వారి హెల్త్ ఎలా ఉంటుందంటారు? ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటాయా?
ఆరోగ్య సమస్యలు ఉంటాయి నన్ను వీళ్ళకి చాలామందికి మిథున రాశి వాళ్ళకి. ఎందుకంటే వీళ్ళకి బ్యాడ్ హ్యాబిట్స్ జోలికి వెళ్ళకూడదు. చాలామందికి బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటాయి మిథున రాశి వాళ్ళకి. బ్యాడ్ హ్యాబిట్స్ లేని వాళ్ళకి ప్రాబ్లం లేదు. బ్యాడ్ హ్యాబిట్స్ అంటే ఏంటి అంటే దురలవాట్లు అంటే ఏంటంటే దుర్వ్యసనాలే కాదు, బద్ధకంగా ఉండడము, లేటుగా పడుకోవడము, లేటుగా లేవడము, అతిగా తినడము, అంటే టైం కానీ టైంలో తినడం. ఇప్పుడు 12 o'clock night ఆకలేస్తుంది అనుకోండి, అప్పుడు వెళ్ళి తిన్నారనుకో, అది టైం కానీ తినడం అనమాట.
అవును.
నైట్ మధ్యాహ్నం 12ంటికి తింటే అది పద్ధతి, అర్ధరాత్రి 12ంటికి తింటే అది రాంగ్ అనమాట. సో అవి దురలవాట్లు అంటారు దాన్ని. సో ఇలాంటి పనులు వాళ్ళు చేయకుండా ఉండాలి, అప్పుడు వీళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. జనరల్గా ఎవరికి రాని సమస్యలు వీళ్ళకి వస్తాయి హెల్త్ విషయంలో. ఎవరికి రాలేదండి ఇప్పుడు దాకా ఈ సమస్య ఫస్ట్ టైం వీళ్ళకే వచ్చిందంటారా, అలాంటి విషయాల్లో మిథున రాశి వాళ్ళు ముందుంటారు.
సో హెల్త్ విషయం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. మెయిన్ ఏంటంటే ఫుడ్ విషయంలో వీళ్ళు చాలా కేర్ తీసుకోవాలి. ఫుడ్ అంటే చాలా ఇష్టం, చాలామంది బాగా వండుతారు, బాగా తింటారు, బాగా టేస్ట్ చేయడం ఇష్టం. కాకపోతే ఏంటంటే ఫుడ్స్ స్పైసెస్ తగ్గించుకొని వీళ్ళు తినాలి.
ఓకే. సో కాస్త ఇబ్బందికరమైన పరిస్థితులే ఉన్నాయి కాబట్టి వీళ్ళు పాటించాల్సిన పరిష్కార మార్గాలు ఏంటి?
ఖచ్చితంగా వీళ్ళకి ఏంటంటే ఫుడ్ విషయంలో జాగ్రత్త తీసుకోవాలి, ఎవరిని ఏడిపించకూడదు, అది సో అది జాగ్రత్త తీసుకోవాలి.
ఏ దేవుణ్ణి ఆరాధించాలి?
భగవంతుడి విషయంలో వచ్చినప్పటికీ విష్ణు ఆరాధన వీళ్ళకి కలిసి వస్తుంది. ఎందుకంటే ఆర్థిక స్థితులు వీళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. చాలామందికి ఆర్థిక పరిస్థితులు బ్రహ్మాండంగా ఉండవు, నార్మల్గా సామాన్యంగా ఉంటాయి. చాలా తక్కువ మంది మేము బ్రహ్మాండంగా ఉన్నాం అనేవాళ్ళు. సో వీళ్ళ ఐడియాస్ బాగుంటాయి కానీ మనీ ఉండదు చేతిలో. దానికోసం విష్ణు ఆరాధన చేయడం వల్ల ఆర్థిక పరిస్థితి చక్కబడుతుంది. సో విష్ణు క్షేత్రాలు దర్శనం చేసుకోవడం, తర్వాత చక్కగా తిరుపతి దేవస్థానానికి వెళ్ళడం, అక్కడ వెళ్ళి దర్శనం చేసుకోవడం, తిరుపతి కాలి నడకన వెళ్ళడం వీళ్ళకి చాలా కలిసి వస్తుంది. అంటే నడిచి వెళ్ళడం వల్ల వీళ్ళకి అదృష్టం బాగా కలిసి వస్తుంది.
jayaprada గారు, మిథున రాశిలో పుట్టిన వారి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, వాళ్ళు పాటించాల్సిన నియమ నిబంధనలు, అలానే చక్కటి పరిష్కార మార్గాలు సూచించారు. ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.